Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
I P L అనగానే చాలా మందికి గుర్తొచ్చే పేరు భారత్ మాజీ ఆటగాడు సురేష్ రైనా. మిస్టర్ ipl గా పేరున్న సురేష్ రైనా తన స్నేహితుడు మహేంద్ర సింగ్ ధోనీతో పాటే అంతర్జాతీయ ఆటకు వీడ్కోలు పలికాడు. రెండేళ్ల క్రితం ipl నుంచి కూడా వైదొలిగాడు. అయితే తాజాగా రైనా కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నాలుగేళ్ల క్రితం రైనా మేనమామ కుటుంబం దారుణ హత్యకు గురైంది. కుటుంబం మొత్తాన్ని దోపిడీ దొంగలు అతి కిరాతకంగా చంపేశారు. రెండు వేల ఇరవై ipl సీజన్ జరుగుతుండగానే ఈ ఘటన జరగడంతో రైనా టోర్నీ నుంచి మధ్యలోనే ఇంటికొచ్చేశాడు. ఆ దారుణ ఘటనను ఇప్పుడిప్పుడే రైనా కుటుంబం మర్చిపోతోంది. ఇంతలోనే మరో మేనమామ కుమారుడు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా జిల్లా పఠాన్కోట్ మండియా జాతీయ రహదారిపై రైనా బావ సౌరభ్ కుమార్ బైక్ పై వెళ్తుండగా వెనక నుంచి వచ్చిన టాక్సీ ఢీకొట్టింది. ఈ ఘటనలో సౌరభ్ కుమార్ తో పాటు అతని స్నేహితుడు శుభం కూడా ప్రాణాలు కోల్పోయాడు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదం తర్వాత పరారైన డ్రైవర్ను సీసీ కెమెరాల సాయంతో గాలించి అరెస్టు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.